క్లీన్ షేవ్ ఉన్న అబ్బాయిలను అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడతారని అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. ప్రతి 100 మందిలో 80 మంది గడ్డంతోనే కనబడుతున్నారు. అయితే గడ్డాన్ని నీట్గా మెయింటైన్ చేసేవారు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. ఇలాంటి వారిని చూసి అమ్మాయిలు ఏమనుకుంటున్నారు? అలానే గడ్డం పెంచడం వల్ల ఎలాంటి ప్రయోజనాలుంటాయో ఇప్పుడు చూద్దాం. క్లీన్ షేవ్లో కనిపించిన వారికన్నా గడ్డంతో ఉన్నవారు కాన్ఫిడెంట్గా ఉంటారు, మరింత అట్రాక్టివ్గా కనిపిస్తారు. అందుకే అమ్మాయిలు కూడా గడ్డమున్న అబ్బాయిలు అంటే తెగ ఇష్టపడతారు. ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కొనే ధైర్యం గడ్డమున్న వాళ్లకు ఉంటుందని అమ్మాయిలు భావిస్తారట. అందరిలో స్పెషల్గా కనిపించడం కోసం అబ్బాయిలు గడ్డం పెంచుతారని అమ్మాయిలు అనుకుంటారట. ముఖంపై గడ్డం ఫుల్గా ఉంటే నోటి ద్వారా బ్యాక్టీరియా, దుమ్ము ప్రవేశించదు. గొంతు నొప్పి, గొంతులో ఇన్ఫెక్షన్ వంటి సమస్యలు రావు. ఆస్తమా సమస్య దరిచేరదు. ముక్కు రంధ్రాల్లో దుమ్ము వెళ్లకుండా మీసాలు, గడ్డం అడ్డుకుంటుంది. కాబట్టి టాన్సిక్స్ లోపలికి వెళ్లకుండా కాపాడుతుంది. గడ్డం పెంచుకోవడం వల్ల ఎండవేడిమి నుంచి రక్షణ లభిస్తుంది. అది వ్యక్తిని మరింత యంగుగా కనబడేలా చేస్తుంది. స్కిన్ క్యాన్సర్స్ రిస్క్ కూడా తగ్గుతుంది. యువి కిరణాల నుండి 95% రక్షణ కలుగుతుంది. రోజు షేవింగ్ చేసుకునే వారికి బ్యాక్టీరియా ఎఫెక్ట్ అయ్యి ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం ఎక్కువట. చర్మం న్యాచురల్స్ ఆయిల్స్ ని కలిగి ఉండటం వల్ల మాయిశ్చరైజ్గా ఉంటుంది. మీరు షేవింగ్ చేసుకున్నప్పుడు మాయిశ్చరైజర్ని కోల్పోతుంది. ఒకవేళ గడ్డం ఉంటే న్యాచురల్ మాయిశ్చరైజ్ అలాగే ఉంటుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.